Hello friends, welcome to our channel All in One Telugu to English. ఈ వీడియోలో నేను ఒక వాక్యం ఏ టెన్స్లో ఉంది, ఎప్పుడు ఉపయోగిస్తాము, సబ్జెక్ట్ ఏముంది, ఆబ్జెక్ట్ ఏముంది, వర్బ్ ఏముందని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ విధంగా నేర్చుకోవడం వల్ల వర్బ్స్ అనేవి మీకు అన్నీ తెలుస్తాయి, ఈజీగా ఉంటాయి. మరియు టెన్సెస్ అనే హార్డ్ టాపిక్ కూడా ఈజీగా అర్థమవుతుంది. ప్రతి వీడియోలో ప్రతి సెంటెన్స్లో ఇదే విధంగా చెప్పడం వలన మీకు ఇంగ్లీష్ నేర్చుకోవడం చాలా ఈజీ అవుతుంది. కొన్ని డేస్ తర్వాత మీకే అర్థమవుతుంది. ఈ విధంగా నేర్చుకోవడం వలన ఇంగ్లీష్ అనేది చాలా ఈజీగా వస్తుంది, ఈజీగా గుర్తుంటుంది. ఇక లేట్ చేయకుండా ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాము. నేను కాఫీ తాగుతున్నాను. నేను ప్రతి వాక్యాన్ని తెలుగులో చెప్తాను. మీరు వీడియోని ఆపి లేదా కొన్ని సెకండ్స్ ఆగి ఇంగ్లీష్లో ఏ విధంగా చెప్పాలో ఒకసారి గుర్తు చేసుకోండి. నేను కాఫీ తాగుతున్నాను. I am drinking coffee. I am drinking coffee అని ఎప్పుడు చెప్పాలి? Are you drinking coffee అని అడిగినప్పుడు మీరు కాఫీ తాగుతున్నారా? Yes, I am drinking coffee. అవును, నేను కాఫీ తాగుతున్నాను అని ఈ సందర్భంలో చెప్పవచ్చు. Are you drinking water అని అడిగితే yes, I am drinking water. I am drinking coffee అనే సెంటెన్స్ ప్రెజెంట్ కంటిన్యూస్ టెన్స్లో ఉంటుంది. దీని యొక్క structure subject plus helping verb plus main verb ING ఫామ్లో ఉంటుంది. డ్రింకింగ్ ప్లస్ ఆబ్జెక్ట్ లేదా కాంప్లిమెంట్ ప్లస్ లేదా ఎక్స్ట్రా వర్డ్స్ కూడా ఉండొచ్చు. ఇప్పుడు జరుగుతున్న చర్యను సూచిస్తుంది. ప్రెసెంట్ జరగాలన్నమాట. ఈ పని అనేది ప్రెసెంట్ జరగాలి. నేను కాఫీ తాగుతున్నానని చెబుతుంది. కాఫీ తాగడం ప్రెసెంట్ జరుగుతున్నది కాబట్టి drinking present continuous tense. Subject I, helping verb am, main verb drink, ING ఫామ్లో కాబట్టి drinking. Object coffee. V1 drink, V2 drank, V3 drunk, V4 drinking, V5 drinks. అతను చదువుతున్నాడు. అతను చదువుతున్నాడు. He is studying. He is studying. Is he studying అని అడిగినప్పుడు అతను చదువుతున్నాడా అంటే yes, he is studying. అవును, అతను చదువుతున్నాడు అని చెప్పాలి. He is studying అనే సెంటెన్స్ ప్రెజెంట్ కంటిన్యూస్ టెన్స్లో ఉంటుంది. Subject, helping verb, main verb, object. అతను చదువుతున్నారని సూచిస్తుంది. సబ్జెక్ట్ ఏముంది? He. Helping verb is, main verb study, V4 ఫామ్లో స్టడీయింగ్ జరుగుతుంది కాబట్టి కంటిన్యూస్ tense. ఆబ్జెక్ట్ అంటే he is studying a newspaper, he is studying a book అని ఈ విధంగా ఆబ్జెక్ట్ కూడా మనం యూజ్ చేసుకోవచ్చు.
V1 అనేది study, V2 studied, V3 studied, V4 studying, V5 studies. He is studying V4 ఫామ్లో ఉంది. మేము రేపు సినిమా చూస్తాము. మేము రేపు సినిమా చూస్తాము. We will watch a movie tomorrow. We will watch a movie tomorrow. What will you do tomorrow అని అడిగినప్పుడు మీరు రేపు ఏం చేయబోతున్నారు లేదా మీరు రేపు ఏమి చేస్తారు అని అడిగినప్పుడు we will watch a movie tomorrow. మేము రేపు సినిమా చూడబోతున్నాము లేదా మేము రేపు సినిమా చూస్తాము అని చెప్పవచ్చు. What will you do tomorrow అని అడిగితే ఇలానే కాకుండా we will go to the market, we will go to the park, ఈ విధంగా సెంటెన్స్ మార్చి కూడా చెప్పవచ్చు. We will watch a movie tomorrow అనేది ఫ్యూచర్ టెన్స్లో ఉంటుంది. ఫ్యూచర్ tense అని ఎలా గుర్తుపట్టాలి? విల్ అని వచ్చినప్పుడు ఫ్యూచర్ టెన్స్లో ఉంటుంది, అంటే తర్వాత జరిగే పని. Subject, helping verb, main verb V1 ఫామ్లో ఉంటుంది, ప్లస్ ఆబ్జెక్ట్ లేదా కాంప్లిమెంట్. రేపు జరగనున్న చర్యను సూచిస్తుంది, రేపు జరగబోయే పని అన్నమాట. మేము రేపు సినిమా చూడబోతున్నాము కాబట్టి ఇది ఫ్యూచర్లో జరిగే పని కాబట్టి విల్ ఉపయోగించాము. సబ్జెక్ట్ ఏముంది? We, helping verb will, main verb watch, object movie, time అనేది టుమారో, ఎప్పుడు అంటే టుమారో అని. V1 watch, V2 watched, V3 watched, V4 watching, V5 watches. నేనొక పుస్తకం చదువుతున్నాను. నేనొక పుస్తకం చదువుతున్నాను. I am reading a book. I am reading a book. Are you reading a book అని అడిగినప్పుడు మీరు పుస్తకం చదువుతున్నారా? Yes, I am reading a book. అవును, నేను పుస్తకం చదువుతున్నాను. I am reading a book అనే సెంటెన్స్ ప్రెసెంట్ కంటిన్యూస్ టెన్స్లో ఉంటుంది. Subject, helping verb, main verb ing ఫామ్లో ఉంది, ప్లస్ ఆబ్జెక్ట్. నేను పుస్తకం చదువుతున్నానని సూచిస్తుంది. నేను పుస్తకం చదువుతున్నానని సూచిస్తుంది. సబ్జెక్ట్ ఏముంది? I, helping verb am, main verb read, ING form reading కాబట్టి జరుగుతున్న పని, continuous tense. Object book. V1 read, main verb read కదా కాబట్టి read. V2 read, V3 read, V4 reading, V5 reads. అతను ఈ సినిమా చూశాడు. అతను ఈ సినిమా చూశాడు.
He watched this movie. He watched this movie. Did he watch the movie అని అడిగినప్పుడు అతను ఈ సినిమా చూశాడా? Yes, he watched this movie. అవును, అతను ఈ సినిమా చూశాడు. Did he watch the movie అన్నప్పుడు he watched this movie అని చెప్పాలి. He watched this movie అనే సెంటెన్స్ పాస్ట్ సింపుల్ టెన్స్లో ఉంటుంది. పాస్ట్ tense ఎందుకు ఉంటుంది? సబ్జెక్ట్ ప్లస్ మెయిన్ వర్బ్ అనేది V2 ఫామ్లో ఉంటుంది, ప్లస్ ఆబ్జెక్ట్ లేదా కాంప్లిమెంట్. చూశాడు అని చెప్పాం కదా, ఆల్రెడీ జరిగిపోయింది కాబట్టి పాస్ట్ tense V2 ఫామ్లో ఉంటుంది. గతంలో జరిగిన చర్యను సూచిస్తుంది. అతను మూవీ చూశాడు, ఆల్రెడీ జరిగింది కదా, అది గతమే కదా. అది ఈరోజు మార్నింగ్ కావచ్చు, నిన్న కావచ్చు, మొన్న కావచ్చు, ఇదంతా గతం కిందికి వస్తుంది కాబట్టి గతంలో జరిగిన చర్యను సూచిస్తుంది. అతను ఈ సినిమా చూశాడని చెప్పే సందర్భంలో ఉపయోగిస్తాము. సబ్జెక్ట్ ఏముంది? He. Main verb watched, past tense V2 ఫామ్లో వాచ్డ్. ఆబ్జెక్ట్ ఏముంది? Movie. V1 watch, V2 watched, V3 watched, V4 watching, V5 watches. ఇవి వాచ్ అనే వర్బ్ యొక్క వర్బ్ ఫామ్స్. మేము ఉదయాన్నే బయలుదేరాము. మేము ఉదయాన్నే బయలుదేరాము. We left early in the morning. We left early in the morning. When did you leave? When did you leave అని అడిగినప్పుడు మీరు ఎప్పుడు బయలుదేరారు? We left early in the morning. మేము ఉదయాన్నే బయలుదేరాము. We left in the evening. మేము సాయంత్రమే బయలుదేరాము. We left early in the morning అనే సెంటెన్స్ సింపుల్ ప్రెసెంట్ టెన్స్లో ఉంటుంది. Subject main verb V2. ఎందుకు V2? Left, left leave అనేది V1 కాబట్టి లెఫ్ట్ అనేది V2. గతంలో జరిగిన చర్యను సూచిస్తుంది. మేము ఉదయాన్నే బయలుదేరామని చెబుతుంది. Subject we, main verb leave. Verb ఏముంది? Leave. V1 leave, V2 left, V3 left, V4 leaving, V5 leave. నేను నీళ్లు తాగుతున్నాను. నేను నీళ్లు తాగుతున్నాను. I am drinking water. I am drinking water. Are you drinking water అని అడిగినప్పుడు నువ్వు నీరు తాగుతున్నావా? Yes, I am drinking water. అవును, నేను నీళ్లు తాగుతున్నాను అని చెప్పాలి. I am drinking water అనేది ప్రెజెంట్ కంటిన్యూస్ టెన్స్లో ఉంటుంది. Subject I, helping verb plus main verb ing ఫామ్లో ఉంది. ఆబ్జెక్ట్ నేను నీళ్లు తాగుతున్నానని సూచిస్తుంది. సబ్జెక్ట్ ఏముంది? I, helping verb am, main verb drink, object water. V1 drink, V2 drank, V3 drunk, V4 drinking, V5 drinks.
అతను రేపు రాత్రి భోజనం తినబోతున్నాడు లేదా అతను రేపు రాత్రి భోజనం తింటాడు. He will eat dinner tomorrow night. He will eat dinner ఎప్పుడు? Tomorrow night. What will he eat tomorrow? అతను రేపు ఏం తినబోతున్నాడు లేదా అతను రేపు ఏమి తింటాడు అని అడిగినప్పుడు he will eat dinner tomorrow night. అతను రేపు రాత్రి భోజనం తింటాడు. అతను రేపు రాత్రి భోజనం తినబోతున్నాడు. ఈ విధంగా చెప్పాలి. He will eat dinner tomorrow night అనే సెంటెన్స్ ఫ్యూచర్ టెన్స్లో ఉంటుంది. ఎందుకు? విల్ ఉపయోగించాము, ప్లస్ రేపు తింటాడు అన్నాము కాబట్టి విల్ ఉపయోగించాలి, ఫ్యూచర్ టెన్స్లో ఉంటుంది. Subject, helping verb, main verb అనేది V1లో ఉంటుంది, ప్లస్ ఆబ్జెక్ట్. రేపు జరగనున్న చర్యను సూచిస్తుంది. అతను రేపు రాత్రి భోజనం తినబోతున్నానని చెప్పే సందర్భంలో ఇది ఉపయోగిస్తాము. సబ్జెక్ట్ ఏముంది? He. Helping verb will, main verb eat, object dinner. Time ఎప్పుడుంది? Tomorrow night. V1 eat, V2 ate, V3 eaten, V4 eating, V5 eats. నేను ఫలాలు తింటున్నాను. నేను ఫలాలు తింటున్నాను. I am eating fruits. I am eating fruits. Are you eating fruits అని అడిగినప్పుడు మీరు ఫలాలు తింటున్నారా? మీరు ఫలాలు తింటున్నారా? Yes, I am eating fruits. అవును, నేను ఫలాలు తింటున్నాను. I am eating fruits అనే సెంటెన్స్ ప్రెసెంట్ కంటిన్యూస్ టెన్స్లోనే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు జరుగుతుంది కదా. Subject plus helping verb am, main verb ing ఫామ్లో ఉంది, ఆబ్జెక్ట్. నేను ఫలాలు తింటున్నానని చెప్పే సందర్భంలో ఉపయోగిస్తాము. సబ్జెక్ట్ ఏముంది? I. Helping verb am, main verb eat, object fruits. V1 eat, V2 ate, V3 eaten, V4 eating, V5 eats. వారు క్రికెట్ ఆడుతున్నారు. వారు క్రికెట్ ఆడుతున్నారు. They are playing cricket. They are playing cricket. Are they playing cricket? వారు క్రికెట్ ఆడుతున్నారా అని అడిగినప్పుడు yes, they are playing cricket. అవును, వారు ఆడుతున్నారు. ఇది పాజిటివ్ ఆన్సర్ మాత్రమే ఎస్ అని చెప్పాను. ఒకవేళ నో అయితే no, they are not playing cricket. Not అని ఉపయోగించాలి ఎక్స్ట్రా, మిగతా అంతా సేమ్ ఉంటుంది. లేదు, వారు క్రికెట్ ఆడటం లేదని నెగిటివ్ వాక్యం వస్తుంది. They are playing cricket present continuous టెన్స్లో ఉంటుంది. ఎందుకు? ప్లేయింగ్ అనేది V4 ING form కాబట్టి కంటిన్యూస్ టెన్స్లో ఉంటుంది. వారు క్రికెట్ ఆడుతున్నారని సూచిస్తుంది. సబ్జెక్ట్ ఏముంది? They. Helping verb are, main verb play, ఇది V4 కాబట్టి ప్లేయింగ్. ఆబ్జెక్ట్ ఏముంది? ఏం ఆడుతున్నాం? క్రికెట్.
V1 play, V2 played, V3 played, V4 playing, V5 plays. నేను నిన్న అక్కడికి వెళ్ళాను. నేను నిన్న అక్కడికి వెళ్ళాను. I went there yesterday. I went there yesterday. Where did you go yesterday? Where did you go yesterday? నువ్వు నిన్న ఎక్కడికి వెళ్ళావు అని అడిగిన సందర్భంలో I went there yesterday. నేను నిన్న అక్కడికి వెళ్ళాను. వెంట్ there అంటే అక్కడికి వెళ్ళాను, దేర్ అంటే అక్కడ, కాబట్టి I went there yesterday. Where did you go yesterday అంటే I went to the market, I went to the movie, ఈ విధంగా కూడా చెప్పవచ్చు. I went there yesterday అనే సెంటెన్స్ పాస్ట్ సింపుల్ tense ఫామ్లో ఉంటుంది. ఎందుకు? వెంట్ అనేది మెయిన్ వర్బ్ యొక్క V2 form కాబట్టి పాస్ట్ tense, మరియు ఎస్టర్డే అనేది నిన్న జరిగిన పని కాబట్టి పాస్ట్ టెన్స్లో ఉంది. ఇది గతంలో జరిగిన చర్యను సూచిస్తుంది. నేను నిన్న అక్కడికి వెళ్ళానని చెప్పే సందర్భంలో ఉపయోగిస్తాము. సబ్జెక్ట్ ఏముంది? I. Main verb go, ఇక్కడ V2 form కాబట్టి వెంట్. ఆబ్జెక్ట్ there, అక్కడికి అని. Time yesterday. V1 go, V2 went, ఇక్కడ వెంట్ ఉపయోగించాము. V3 gone, V4 going, V5 goes. ఆమె ఆ పాట పాడింది. ఆమె ఆ పాట పాడింది. She sang that song. She sang పాట పాడింది. ఏంటిది? That song, ఆ పాట. What did she sing అని అడిగినప్పుడు ఆమె ఏమి పాడింది? She sang that song. ఆమె ఆ పాట పాడింది. She sang that song అనే సెంటెన్స్ పాస్ట్ సింపుల్ టెన్స్లో ఉంటుంది. మెయిన్ వర్బ్ అనేది V2 ఫామ్లో ఉంది కాబట్టి ఇది పాస్ట్ tense కిందకి వస్తుంది. ఇది గతంలో జరిగిన చర్యను సూచిస్తుంది. ఆ పాట పాడిందని చెప్పే సందర్భంలో వాడతాము. Subject she, main verb sing, ఇక్కడ V2 form sang, object ఆ సాంగ్ను పాడింది. V1 sing, V2 sang, V3 sung, V4 singing, V5 sings. అతను ప్రతి ఉదయం పరిగెత్తుతాడు. అతను ప్రతి ఉదయం పరిగెత్తుతాడు. He runs every morning. He runs every morning. Does he run every morning? Does he run every morning? అతను ప్రతి ఉదయం పరిగెత్తుతాడా అని అడిగినప్పుడు yes, he runs every morning. He runs every morning. అవును, పరిగెత్తుతాడు అని సింపుల్గా చెప్పవచ్చు. లేదా అవును, అతను ప్రతిరోజు ఉదయం పరిగెత్తుతాడు అని కూడా చెప్పవచ్చు. ఇక్కడ మీరు గమనించినట్లయితే he run every morning అన్నాము, he runs every morning అన్నాము. ఈ సెంటెన్స్కి అందులో ఎస్ అనేది కూడా ఎక్స్ట్రా వచ్చింది. ఎందుకు? ఇది సెంటెన్స్లో, ప్రశ్నలో ఎస్ రాదు, డస్ ఉపయోగించాం కాబట్టి రన్ అనే వస్తుంది.
He runs every morning అనే సెంటెన్స్ సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంటుంది. మెయిన్ వర్బ్ అనేది V5 ఫామ్లో ఉంది. ఇది నిత్య కృత్యాన్ని సూచిస్తుంది. అంటే ప్రతిరోజు చేసే పని, పొద్దున్న చేసే పని కాబట్టి నిత్య కృత్యాలు. అతను ప్రతి ఉదయం పరిగెత్తుతాడని చెబుతుంది. Subject he, main verb run, V5 runs, adverb every morning అని. V1 run, V2 ran, V3 run, V4 running, V5 runs. మేము ఇప్పటికే తిన్నాము. మేము ఆల్రెడీ తినేసాము అని చెప్తూ ఉంటాం కదా, దీనిని We have eaten already. We have eaten already. Have you eaten already అని అడిగినప్పుడు మీరు ఇప్పటికే తిన్నారా, ఇప్పటికే తిన్నారా అని అడిగినప్పుడు Yes, we have eaten already. అవును, మేము తిన్నాము. Have you eaten అన్నప్పుడు we have eaten అని చెప్పాలి. We have eaten already అనే సెంటెన్స్ ప్రెజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంటుంది. ప్రెజెంట్ పర్ఫెక్ట్ అని ఎందుకన్నాము? హ్యావ్ లేదా హ్యాస్ లేదా హ్యాడ్ వచ్చినప్పుడు వర్బ్ అనేది V3లో ఉంటుంది. మెయిన్ వర్బ్ ఎందులో ఉంది? V3 eaten. కాబట్టి ఇది ఇప్పటి వరకు పూర్తయిన చర్యను చూపిస్తుంది. మేము ఇప్పటికే తిన్నామని చెప్పే సందర్భంలో. Subject we, helping verb have, main verb eat, adverb already. ఏం తిన్నావు? తిన్నామని చెప్పాము. ఏం తిన్నావు అని చెప్తే అది ఆబ్జెక్ట్ అవుతుంది. Adverb already. V1 eat, V2 ate, V3 eaten, V4 eating, V5 eats. వారు చాలా కాలంగా ఇక్కడ ఉన్నారు. వారు చాలా కాలంగా ఇక్కడ ఉన్నారు. They have been here for a long time. They have been here for a long time. How long have they been here? How long have they been here అని అడిగినప్పుడు వారు ఎంతకాలంగా ఇక్కడ ఉన్నారు, ఎంతకాలంగా ఉన్నారు? They have been here for a long time. చాలా కాలంగా ఇక్కడ ఉన్నారు. How long అంటే ఎంతకాలంగా. They have been here for a long time అనే సెంటెన్స్ ప్రెసెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంటుంది. వర్బ్ అనేది V3 ఫామ్లో ఉంటుంది. ఇది ఇప్పటి వరకు ఉన్న పరిస్థితిని సూచిస్తుంది. వారు ఇక్కడ చాలా కాలంగా ఉన్నారని చెబుతుంది. Subject they, helping verb have, main verb be ఇక్కడ అని, adverb for a long time. For a long time అనేది అడ్వర్బ్ కిందికి వస్తుంది. V1 be, V2 was లేదా were, V3 been, V4 being, V5 is లేదా ఆర్ అనేది మనం తర్వాత నేర్చుకుందాం. నేను ఈ విషయం అర్థం చేసుకున్నాను. నేను ఈ విషయం అర్థం చేసుకున్నాను.
I understood this matter. I understood this matter. What did you understand? నువ్వు ఏమి అర్థం చేసుకున్నావు అని అడిగినప్పుడు I understood this matter. నేను ఈ విషయం అర్థం చేసుకున్నాను అని చెప్పాలి. I understood this matter అనే సెంటెన్స్ పాస్ట్ సింపుల్ టెన్స్లో ఉంటుంది. మెయిన్ వర్బ్ V2 ఫామ్లో ఉంది. అండర్స్టూడ్ అనేది V2 కాబట్టి పాస్ట్ tense. ఇది గతంలో జరిగిన చర్యను సూచిస్తుంది. నేను ఈ విషయం అర్థం చేసుకున్నానని చెప్పే సందర్భంలో ఉపయోగిస్తాము. సబ్జెక్ట్ ఏముంది? I. Main verb understand, object ఈ మ్యాటర్, ఈ విషయం. V1 understand, V2 understood, V3 understood, V4 understanding, V5 understands. So ఇదండి ఈ వీడియో. ఒక సెంటెన్స్ గురించి పూర్తిగా ఈ విధంగా తెలుసుకోవడం వలన కొన్ని డేస్ తర్వాత, కొన్ని మంత్స్ తర్వాత మీకు ఇంగ్లీషు చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. All the best. Thanks for watching.